హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో కేసర్ బాదం కత్లి మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు ఇంట్లో దీన్ని తయారు చేసి ఎవరికన్నా పెడితే ఏ స్వీట్ షాప్ నుండి తెచ్చారు, ఆల్మండ్ హౌస్ నుంచా అని అడుగుతారు. అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకొకటండి, ఈ కేసర్ బాదం కత్లి స్వీట్ షాప్లో చాలా ఎక్స్పెన్సివ్, కానీ ఆ కాస్ట్కి మనకి డబల్ క్వాంటిటీలో ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. సో నేను ఈ వీడియోలో అన్ని టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనకి ఈ ప్రొసీజర్లో బాదం పప్పు పీల్ ఆఫ్ చేసుకోవాలి. దీనికోసం ఒక సింపుల్ ప్రొసీజర్ చూపిస్తాను. కొన్ని వాటర్ మరిగించుకోండి. దీనిలో ఒక కప్పు బాదం పప్పు వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. దీనివల్ల పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ బాదం పప్పు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇలా మనకి ఇది పొట్టు వస్తుంది లేనిది ఎలా తెలుస్తుందంటే, మనం చేతిలోకి తీసుకొని ఇలా చిదిమినప్పుడు పొట్టు అనేది ఈజీగా ఊడుతుంది చూడండి. సో మనకి ఇది చక్కగా పొట్టు ఊడతీయడానికి రెడీగా ఉన్నట్లు. ఇక స్టవ్ ఆపేసి ఆ వేడి నీళ్ళలోంచి బాదం పప్పు తీసి ఒక ప్లేట్లో వేయండి. చల్లారేదాకా ఉంచనవసరం లేదండి, ఒక్కోటి ఒక్కోటి తీస్తూ ఉంటే చల్లారిపోతాయి. సో పీల్ ఆఫ్ చేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలా చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఎన్ని బాదం పప్పు అయినా ఇలా తీసేయగలుగుతారు. సో ఇలా మొత్తం కూడా పొట్టు తీసేసిన తర్వాత ఈ బాదం పప్పుని ఒక గ్రైండింగ్ జార్లోకి వేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ దీనిలో ఏమీ పాలు ఏమీ వేయకుండా గ్రైండ్ చేయండి. ఇది కొంచెం కచ్చాపచ్చాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో పాలు పోసుకోవాలి. పాలు కూడా మరి ఎక్కువ పోసి పేస్ట్ లూజ్ అవ్వకూడదు అనమాట. పేస్ట్ గట్టిగా ఉండాలి, కొంచెం మెత్తగా ఉండాలి. ఇది పప్పు బాగా నానలేదు కాబట్టి మెత్తగా పేస్ట్ అవ్వదనమాట, కొంచెం పలుకుగా ఉంటుంది. సో పేస్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఈ విధంగా బాదం పప్పు పేస్ట్ తయారు చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మన కేసర్ బాదం కత్లి కాబట్టి కుంకుమ పువ్వు ఒక పావు స్పూన్ కంటే కొంచెం తీసుకొని కొన్ని వేడి నీళ్ళు పోసి పక్కన ఉంచండి. దీనిలోకి కలరు ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. ఒక కప్పు బాదం పప్పుకి కప్పు పంచదార తీసుకోండి. దీనిలో అరకప్పు వరకు నీళ్లు పోసి పంచదారని కరగనివ్వాలి. ఇక్కడ పంచదార పాకం వచ్చేసి మరి లేత పాకం ఉండకూడదు, అలానే మరి ముదురు పాకం ఉండకూడదు అనమాట. మధ్యస్థంగా ఉండాలి. అంటే మనకి ఇక్కడ వేళ్ల మధ్య తీగ అనేది ఫామ్ అవ్వాలి. సో ఇలా ఉంటే పర్ఫెక్ట్ అనమాట. ఈ పాకం గుర్తుపెట్టుకోండి, మీకు అప్పుడు కత్లి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ లూజ్ అయిపోతే అచ్చు రాదు, మరీ గట్టిగా ఉంటే అచ్చు అనేది విడిలిపోతుంది, పొడి పొడిగా రాలిపోతుంది. ఇప్పుడు దీనిలో కుంకుమ పువ్వు నానబెట్టిన నీళ్లు ఆ కుంకుమ పువ్వు రెక్కలతో సహా వేసేసుకోవాలి. అలాగే ఈ పాకంలోనే బాదం పప్పు పేస్ట్ కూడా వేసేసి కలుపుకోండి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, బాదం పప్పు పేస్ట్ వేసిన దగ్గర నుంచి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం టైం పడుతుంది. అలాగే కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకొకటండి, బాదం పప్పు పేస్ట్ బాగా చిట్పట్లాడుతూ చిందుతూ ఉంటుంది కాబట్టి సెగ తక్కువ పెట్టుకున్నట్లయితే మన చేతి మీద చింది పడకుండా ఉంటుంది. మీరు మూత పెట్టుకోగలిగితే మీద పడకుండా మూత అడ్డు పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇది కలుపుతూ ఉండాలి, అలా అని సెగ ఎక్కువ పెట్టేస్తే చింది పడిపోతుంది. సెగ తక్కువ పెడితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కానీ కంటిన్యూగా కలుపుకుంటూ ఇలా ఉడికించుకున్నట్లయితే మంచి టెక్చర్ వస్తుందన్నమాట. అంటే స్మూత్ టెక్చర్లోకి వస్తుంది. చూడండి, ఒక పది నిమిషాలకి ఇది ఇలా దగ్గరగా అయిందనమాట. అంటే ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు కాదు, ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి, ఉడుకుతూ ఉంటుంది. ఇది మనకి రెడీ అయినట్లు ఎలా తెలుస్తుందంటే కొంచెం ఈ మిక్స్ని తీసుకొని మన చేతిలో ఇలా రాస్తూ ఉంటే ఆరిపోయే కొద్దీ చేతికి అంటుకోకుండా ఇది ఉండలాగా అవుతుంది. సో ఇలా అయితే మనకి ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ మిక్స్ని నెయ్యి అప్లై చేసిన బటర్ పేపర్ మీదకి మార్చేసుకోవాలి. అలాగే దీనిలోకి వేసిన తర్వాత అలా వదిలేయకూడదండి, కొంచెం ఇక్కడ కూడా ప్రాసెస్ ఉంటుంది. అంటే చేతికి కొంచెం నెయ్యి రాసుకొని, చెయ్యి కాలుతుంది కాబట్టి ప్యాచ్లాతో కానీ బటర్ పేపర్తో కానీ ఫోల్డ్ చేస్తూ దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. దీనివల్ల స్మూత్ టెక్చర్ వస్తుంది బర్ఫీకి మనకి. సో ఇక్కడ ఈ పాయింట్ ఇంపార్టెంట్ అనమాట, ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అండి, నేను ఈ వీడియోలో చూపించినట్లుగా పర్ఫెక్ట్ టెక్చర్తో రావాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత మొదలు పెట్టుకోండి. ఇప్పుడు మీకు రెసిపీ పాడవకుండా పర్ఫెక్ట్గా తయారు చేయగలుగుతారు. ఒక రెండు మూడు నిమిషాలు ఈ ప్రొసీజర్ చేస్తూ ఉంటే ఇది ఆరిపోయి మన చేతికి అంటుకోకుండా అలాగే చేయి కాలకుండా ఉంటుంది. అప్పుడు మన చేతితో కొంచెం రెండు మూడు సార్లుగా ముద్దలాగా మెత్తగా తయారు చేసుకొని ఆ తర్వాత దీన్ని కొంచెం ఇలా చేతితో ఫ్లాట్గా చేసుకొని నెక్స్ట్ చపాతీ కర్రకి నెయ్యి అప్లై చేసి చక్కగా రోల్ చేసుకోండి. ఇది మనకి పావు ఇంచ్ మందం ఉండేటట్లుగా రోల్ చేసుకోవాలి. badam katli కాబట్టి మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదు. ఇంకొకటి మనకి ఎడ్జ్లు వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇది కొంచెం పలకగా ఉండేటట్లుగా చక్కగా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇది మనకి స్వీట్ షాప్ స్టైల్లో ఆ టెక్చర్ రావాలి అంటే దీనిపైన సిల్వర్ ఉండాలి కదా. సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మనం తెచ్చిపెట్టుకోవచ్చండి. వీటిని దీనిపైన అంటించేసుకుంటే అచ్చం స్వీట్ షాప్లో లాగా ఆ టెక్చర్ అనేది వస్తుంది. ఇలా మొత్తం అంటించిన తర్వాత దీనిపైన ఇంకొక బటర్ పేపర్ పెట్టేసి ఒక త్రీ అవర్స్ అలా వదిలేయండి, చక్కగా సెట్ అయిపోతుంది. ముందే ఏమీ కదిలించొద్దు. చూడండి, ఒక త్రీ అవర్స్ తర్వాత ఇది బాగా సెట్ అయిపోయింది, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. పీసెస్ వచ్చి అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మనకి ఇక్కడ ఒక మెజర్మెంట్ అనేది ఇంపార్టెంట్. నేను ఇలా స్కేల్ తీసుకున్నాను. సో స్కేల్ మెజర్మెంట్తో కట్ చేసుకుంటే పీసెస్ అన్నీ కూడా ఒకే సైజు వస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకోండి. మనకి badam katli అలాగే కాజు కత్తిలి ఇవన్నీ కూడా డైమండ్ షేప్లో ఉంటాయి కాబట్టి ఈ పీస్ డైమండ్ షేప్లోకి రావాలంటే సెకండ్ కట్టింగ్ కార్నర్ వైపుగా పెట్టి కట్ చేసుకున్నట్లయితే ఇవి మనకి డైమండ్ షేప్లోకి వస్తాయి. ఇలా మొత్తం కట్ చేసేసుకొని ఇక చక్కగా ఈ బటర్ పేపర్ నుంచి తీసేసుకోవడమే, ఈజీగానే ఊడొస్తాయి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి చూడండి. స్వీట్ షాప్ స్టైల్లో కేసర్ బాదం కత్లి ఇంట్లోనే రెడీ. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో చూడండి. మనకి పీసెస్ అన్నీ కూడా ఒకే సైజులో పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ చాలా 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 బాగుంటాయి. ఈ స్వీట్ బయట ఆల్మండ్ హౌస్లో అలా స్వీట్ షాపుల్లో చాలా చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఆ కాస్ట్ పెట్టుకుంటే మన ఇంట్లో డబుల్ క్వాంటిటీలో తయారు చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకొని టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. మీరు పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో ఈ కేసర్ బాదం కత్లీని మీరు ఇంట్లో తయారు చేయగలుగుతారు. ఇవి వన్ వీక్ వరకు ఉంటాయండి, పాడవ్వు, చాలా టేస్ట్ ఉంటాయి, ఇంతే సాఫ్ట్గా ఉంటాయి, స్టిక్కీగా ఉండవు, గట్టిగా పొడి పొడిగా ఉండవు, సాఫ్ట్గా చక్కగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఇంకొక ఇంపార్టెంట్, మీకు పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఫార్వర్డ్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఒకటికి రెండు సార్లు చూసి ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో కేసర్ బాదం కత్తిలి చేయగలుగుతారు. ఎలా అనిపించింది? నచ్చిందా? లైక్ చేయండి. అలాగే మీరు చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.